నేను భగవంతుని ప్రేమిస్తున్నాను. ఒకతను అంటున్నాడు, నేను భగవంతుని ప్రేమిస్తున్నాను, ప్రేమించడం మంచిదే కదా అంటున్నాడు. ప్రేమించడం మంచిది కాదని ఎవరన్నారు? నువ్వు భగవంతుని ప్రేమిస్తున్నావు, నువ్వు భగవంతుని ప్రేమిస్తా అంటే ప్రేమించడం మంచిది కాదని ఎవరైనా చెప్పారా నీకు? భగవంతుని ప్రేమించడం మంచిది కాదని ఎవరన్నారా? కానీ నువ్వు ప్రేమ గురించి మాట్లాడేటప్పుడు అందులో ద్వయీభావం ఉంది. అంటే భగవంతుడు వేరు నేను వేరనే భావన వచ్చేస్తుందని. భగవంతుని ప్రేమించవచ్చు, భగవంతుని ప్రేమిస్తున్నానంటే నేను వేరు దేవుడు వేరు అనే భావన నీకు వచ్చేస్తుంది. అంటే ఎక్కడుందంటే దేహం లోపల నేనున్నాను, నాకు బయట ప్రపంచం ఉంది, ఎక్కడో దేవుడు ఉన్నాడు, ఇదంతా మనస్సు కల్పించింది. ఎక్కడో దేవుడు ఉన్నట్టు అంత అంతటా ఉన్నాడు, ఎక్కడో అంతటా ఉన్నాడు. కానీ మనం ఏమనుకుంటాం, దేహం లోపల నేనున్నాను, ఎక్కడా లేను, నాకు బయట ప్రపంచం ఉంది, ఎక్కడో గోలోకంలోనూ వైకుంఠంలోనూ దేవుడు ఉన్నాడు అని నువ్వు అనుకుంటున్నావు. ఇవన్నీ మనసు కల్పించినవి. ఉన్నది ఒకటే వస్తువు, ఉన్నది ఒకటే వస్తువు, అదే సత్యం, అదే సద్వస్తువు, అదే నిజం, అదే బ్రహ్మం, అదే పరమాత్మ, అదే బ్రహ్మం. ఒక్కటంటే ఒక్కటే. అది నీకు గోచరించాలంటే ఏదైతే కల్పిస్తుందో, ఏ అవిద్య అయితే, ఏ అజ్ఞానం అయితే ఆ కల్పిస్తుందో, కల్పనకి ఏదైతే కారణం అది అణిగినప్పుడు ఉన్న వస్తువు ఉన్నట్లుగా నీకు వ్యక్తం అవుతుంది.